నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం స్త్రీలపై హింస నిర్మూలనకి బలమైన సందేశం ఇచ్చింది ఈ కార్యక్రమం. బీరవెల్లి గ్రామంలో మహిళలపై హింస వ్యతిరేక దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సఖీ కేంద్రం, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కలిసికట్టుగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సీనియర్ సివిల్ జడ్జ్ రాధిక హాజరయ్యారు. జడ్జి రాధిక మాట్లాడుతూ కాలాలు మారుతున్నాయి కానీ మహిళలపై వివక్ష మాత్రం ఇంకా అలాగే ఉంది. ప్రతి మహిళ తన హక్కులు, రక్షణ చట్టాల గురించి స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలని సూచించారు. సఖీ కేంద్రం నిర్వాహకురాలు శ్వేతారాణి మాట్లాడుతూ హింస, అన్యాయం ఎదిరించే మహిళలు, బాలికలకు సఖీ కేంద్రాలు భరోసాగా నిలుస్తాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉప తహసీల్దార్ రవీందర్, గ్రామ పంచాయతీ కార్యదర్శి గీతారాణి, సఖీ సిబ్బంది, మహిళా సంఘాలు, ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. స్త్రీ శక్తి, సమానత్వం, భద్రత సమాజం నిజంగా మారాలంటే మహిళలందరూ ధైర్యంగా ముందుకు రావాలంటూ అధికారులు పిలుపునిచ్చారు.
ప్రెసిడెంట్ అంటే ఆ దేశం యొక్క ప్రధాని, ఈ ప్రెసిడెంట్ చాలా నియంతగా వ్యవహరించాడు. అంటే ఆడవాళ్ళ పట్ల, యువత పట్ల, అమ్మాయిల పట్ల చాలా నియంతృత్వంతో వాళ్ళని చాలా అఘాయిత్యాలు అవన్నీ చేస్తే ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఫైట్ చేస్తారు ఆ ప్రెసిడెంట్కి ఎగెయిన్స్ట్గా. వాళ్ళని చాలా హింస పెడతాడు ఆ ప్రెసిడెంట్. బట్ అయినా కూడా వాళ్ళు చాలా పోరాటం చేస్తారు. ఇది ఎప్పుడు 65 సంవత్సరాల క్రితం స్టోరీ. సో అప్పుడు ఆ నియంత ఏం చేస్తారంటే ఆ ముగ్గురు ఆడపిల్లల్ని, అక్కా చెల్లెల్ని ఉరి తీస్తాడు. సో వాళ్ళ గౌరవార్థం, వాళ్ళు చనిపోయింది ఇదే రోజు అనమాట. వాళ్ళ గౌరవార్థం మనం ప్రపంచవ్యాప్తంగా, ఒక్క ఆ కంట్రీలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆడవాళ్ళకి, అంటే వాళ్ళ పేరు మీద మనం ఈ డేని అబ్జర్వ్ చేస్తాము. కానీ ఏం మాట్లాడుకుంటాం మనము? మహిళల పైన, యువతి పైన, ఆడపిల్లల పైన ఏం జరుగుతున్నాయి, అఘాయిత్యాలు ఏం జరుగుతూనే ఉన్నాయి. మనం చూస్తున్నాం, ఎన్నో చట్టాలు వస్తున్నాయి, ఎంతో ప్రొటెక్షన్ వస్తుంది, అయినా కూడా ఏది ఆగట్లేదు. ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చింది, సెల్ ఫోన్లో కూడా అన్యాయం జరుగుతున్నాయి, సెల్ ఫోన్ ద్వారా కూడా కదా. అంటే డబ్బులు లాగేసుకోవడము, ఆన్లైన్లో అమ్మాయిలని ఫోన్లలో అట్రాక్ట్ చేయడము, మాటల్లోకి దింపడము, అమ్మాయిలను ఒక మైకంలోకి మాటల ద్వారా, వాళ్ళ చేష్టల ద్వారా తీసుకెళ్ళిపోయి వాళ్ళ మీద అన్యాయాలు చాలా జరుగుతున్నాయి. సైబర్ క్రైమ్స్ అంటాం దాన్నే మనం. సో ఇవి చాలా రకరకాలుగా జరుగుతున్నాయి. సో మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది ఈరోజు మన డిస్కషన్. ఒకవేళ ఎవరైనా ఒక స్త్రీకి కానీ ఒక అమ్మాయికి కానీ ఇబ్బంది వస్తే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు ఆ అమ్మాయికి సహాయం చేయగలుగుతారు, ఎవరు ఆమె గైడెన్స్ ఇవ్వగలుగుతారు అనే విషయాన్ని మనం వాళ్ళ గౌరవార్థం ఈ రోజున అబ్జర్వ్ చేస్తూ మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు. అర్థమైందా? సో ఇప్పుడు మనకి సఖీ సెంటర్ మేడం వచ్చారు, శ్వేతారాణి గారు. మేడం ఎక్స్క్లూజివ్గా ఆడవాళ్ళ కోసమే పనిచేస్తారు. తన ఆఫీస్లో చేసే, అంటే డొమెస్టిక్ వాయలెన్స్ యాక్ట్, అంటే గృహ హింస, అది ఓన్లీ ఆడవాళ్ళ కోసమే తయారు చేయబడ్డ చట్టం. ఓన్లీ ఆడవాళ్ళు, దాంట్లో మగవాళ్ళకి రిలీఫ్ అనేది ఉండదు. డొమెస్టిక్ వాయలెన్స్ అగెయిన్స్ట్ ఉమెన్ అని అది ఒక యాక్ట్. ఆ యాక్ట్కి సంబంధించి ఎవరైనా ఆడవాళ్ళు గృహ హింసకి లోనైతే, అంటే ఇంట్లో హస్బెండ్ వల్ల కావచ్చు, అత్తమామ వల్ల కావచ్చు, ఆడబిడ్డ ఎవరు ఏదైనా కానీ, తనకి ఇంట్లో పెళ్లి చేసుకొని అత్తగారింటికి వచ్చిన తర్వాత తనకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటే, ఇబ్బందులకు గురవుతుంటే, అన్యాయం జరుగుతుంటే తను దాన్ని ఎలా పోరాడాలి అనేదానికి ఒక ప్రత్యేకమైన చట్టం అనేది చేశారు. వీళ్ళని సర్వీస్ ప్రొవైడర్స్ అంటారు. వీళ్ళని.